హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of onpassive founders. ఈ వీడియోలో మన ఫౌండర్స్కి వస్తున్న అనేక రకమైన ప్రశ్నలకి, డౌట్లకి, అనుమానాలకి మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు, నేను అనాలిసిస్ చేసినంత వరకు మాత్రమే మీకైతే క్లారిటీ ఇవ్వగలుగుతున్నాను. ఇది ఎవరో కూడా చెప్పింది కాదు నాకు, నా సొంతంగా నా స్వతహా నేను రీసెర్చ్ చేసి నేను తెలుసుకొని నేను అనుకుంటున్నవి మాత్రమే ఇందులో చెప్తున్నా. దయచేసి పలానా వాళ్ళని అన్నారు, పలానా వారిని మీరు ఇది చేశారు అది చేశారని చెప్పి ఎవరి మీద వాళ్ళు సొంతంగా అయితే మీ మీద మీరే తప్పు వేసుకొని అయితే ఎవరూ చేయాల్సిన అవసరం లేదు. ఇది నా ఓన్గా నేను చేస్తున్నాను, ఓకేనా? కాబట్టి అర్థం చేసుకుంటారనుకోండి. నేను ఏమనుకుంటున్నానో అది మీకు క్లారిటీగా చెప్తున్నాను. మీరు అడిగిన క్వశ్చన్లకి నా దగ్గర ఉన్న ఆన్సర్ అనుకోవచ్చు అన్నమాట, ఓకేనా? అలాగే ఇంకో విషయం ఏంటంటే, మనకి నిన్న మన ఛానల్ 33,000 సబ్స్క్రైబర్స్ అయితే దాటించడం జరిగిందన్నమాట. మీరు అందరూ కూడా కలిసి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ సబ్స్క్రైబర్స్ పెరగడం తగ్గడం అనేది కాదండి మ్యాటరు, ముందుగా ఎంత సపోర్ట్గా ఉన్నందుకు మీ అందరికి కూడా thank you. నాకు ఇక్కడ సబ్స్క్రైబర్స్ పెరిగారని ఆనందంగా సరైన ఇన్ఫర్మేషన్ రాలేదన్న బాధే ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ యొక్క కామెంట్స్ నేను చదివినప్పుడు నాకు కూడా బాధ కలిగిందన్నమాట. దాని గురించి క్లారిటీగా వివరిద్దామండి. వివరిస్తేనే మీకు కూడా కొన్ని క్వశ్చన్స్కి డౌట్ వస్తే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి మీరు చూసి నన్ను క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ ఇవ్వను. ఇంకోటి ఏంటంటే, 2 రోజులు బట్టి నేను చాలా కామెంట్స్కి ఆన్సర్ ఇవ్వకుండా కేవలం చుక్క మాత్రం పెట్టా, అంటే ఒక డాట్ మాత్రం పెట్టా. ఎందుకంటే అవన్నీ నేను చదువుతున్నా. అలాగని చెప్పి నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆన్సర్ ఇవ్వకూడదు అన్నమాట. ఇస్తే అందరికి ఒకే ఆన్సర్ ఇవ్వాలి. ఇప్పుడు నేను పని మానుకొని అలా కూర్చొని ఒక్కొక్క దానికి పెద్ద పెద్దగా టైప్ చేస్తూ రిప్లై ఇవ్వలేను కదండి. అన్నిటి కలిపి ఒక వీడియో చేశాను అనుకోండి, 10 మందికి యూస్ అవుతుంది అన్నమాట, ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎప్పట్లాగే మీ సపోర్ట్ నాకు ఉంటుంది, నా సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది యూట్యూబ్ పరంగా, ఓకేనా? ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి వేస్తారు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ప్లాన్ బి. ప్లాన్ బి అంటే సెకండ్ బిజినెస్ అనేది ఒకటి నేను రెడీ చేస్తున్నారు అంటే మన యాస్ రెడీ చేస్తున్నారని మనకి చెప్పకపోవడం వల్ల ఈ కన్ఫ్యూజన్లు అన్నీ వచ్చినాయి. ఎగ్జాంపుల్కి తీసుకున్నట్టయితే మళ్ళీ నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటున్నావు, నీ డప్పులు నువ్వు చెప్పుకుంటున్నావు ఇలాంటివి కాదు. ఎగ్జాంపుల్స్ అని చెప్తున్నా ఇక్కడ క్లారిటీగా వినండి. మైండ్ పెట్టి ప్రశాంతంగా విన్నట్టయితే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం టెన్షన్ టెన్షన్గా కోపంగానో లేకపోతే ఇంకేదో దానికి వింటే అన్నీ తప్పుగానే అనిపిస్తాయి. 2024 జనవరి నెలలో నా యొక్క మెయిన్ ఛానల్, ఇప్పుడు మీరు ఏదైతే ఛానల్ చూస్తున్నారో ఈ ఛానల్కి అయితే రీయూజ్డ్ కంటెంట్ అనేది ఒకటి పడింది. దానివల్ల యూట్యూబ్ వాళ్ళు నా యాడ్సెన్స్ అకౌంట్ని బ్లాక్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక 5 నెలల తర్వాత అది తీశారు. దాని తర్వాత మళ్ళీ యాడ్సెన్స్ అకౌంట్ చేసుకోవడం, ఆ దాదాపు ఇప్పుడు దాకా మనకి ఈ యూట్యూబ్ మెయిన్ ఛానల్లో ఎటువంటి అమౌంట్ రాలా. ఇప్పుడు యాజ్ it is మన ONPASSIVE ఏదైతే పొజిషన్ ఉందో నా యూట్యూబ్ ఛానల్ కూడా అదే పొజిషన్లో ఉంది. క్యాజువల్గా చెప్తున్నా, మళ్ళీ అది ఇది అనవద్దు. క్యాజువల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ ఉండాలి కాబట్టి ఎవరిదో చెప్పే బదులు నా బాధ నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఇప్పుడు దాకా నేను చేస్తున్న వీడియోలకు కానీ ఆడియోలకు కానీ ఎటువంటి రూపాయి కూడా ఈ యొక్క మెయిన్ ఛానల్ నుంచి రావట్లా. రెండో ఛానల్ నుంచి డబ్బులు స్టార్ట్ అయినాయి కానీ నేను దాంట్లో ఎక్కువ వీడియోలు చేయలేదు. దాంట్లో ఇప్పటికీ 3000 మాత్రం వచ్చినాయి. మినిమం 10,000 అయితే కానీ యూట్యూబ్ వాడు డబ్బులు ఇవ్వడు. ఓకే, ఇది మీకు క్లియర్. ఇక్కడ నేను చేసింది ఏంటి, 2024 జనవరి నెలలో ఇలా నా యూట్యూబ్ మెయిన్ ఛానల్కి ఇబ్బంది అయింది కాబట్టి ప్లాన్ బీగా నేను మరొక ఛానల్ పెడుతున్నాను. ఒకవేళ ఈ ఛానల్ యూట్యూబ్ వాళ్ళు పూర్తిగా క్లోజ్ చేస్తేనే ఆన్పేస్కు సంబంధించిన అప్డేట్స్ అనేవి అందులో మీకు పెడతాను, అంతేగాని డబ్బుల కోసం రెండు ఛానల్లో ONPASSIVE updates పెట్టను అని నేను మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చా. మీ అందరికి కూడా తెలుసు, నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్క ఫౌండర్కి తెలుసు మాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఆన్పేస్కు సంబంధించిన వీడియోలు ఆ రెండో దాంట్లో పెట్టాల, ఎందుకంటే ఈ ఛానల్ ఇంకా బతికే ఉంది. డబ్బులు వచ్చినా రాకపోయినా నాకు ఛానల్ బతుకుంది, మీకు ఇన్ఫర్మేషన్ 10 మంది ఎక్కువ మందికి వెళ్తుంది కాబట్టి ఛానల్ మెయింటైన్ చేస్తున్నా. ఈ రకంగానే మన యాస్టర్ కూడా గతంలోనే అంటే మనకి ONPASSIVE ప్రాబ్లం జరిగింది, ఇలా కేసు పడింది, లేదా కంపెనీ మీద కొన్ని ఇబ్బందులు జరిగినాయి అన్న టైంలోనే ప్రజెంట్ ఆన్పేస్కు సంబంధించి కొంచెం ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ప్లాన్ బి అనేది నేను ఒకటి రెడీ చేస్తున్నాను. అది ఒక సెకండ్ బిజినెస్, ఆల్టర్నేట్ బిజినెస్. ఒకవేళ ఆన్పేస్కి ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ బిజినెస్ నేను మీకు రన్నింగ్ చేస్తాను అని చెప్పినట్టయితే బాగుండేది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను కదా, ఇప్పుడు చెప్పేవన్నీ కూడా నా పర్సనల్ ఒపీనియనే, మిమ్మల్ని అనడమో కాదు లేకపోతే పలానా వాళ్ళని దూషించడమో నాకు అవసరం లేదన్నమాట. కేవలం నా పొజిషను నేను ఏమనుకుంటున్నానో, నేను ఏ విధంగా చెప్పాలనుకుంటున్నానో అది మాత్రం మీకు చెప్తున్నా. ఒకవేళ వీడియో మొత్తం చూసిన తర్వాత నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే ఎస్ మేము కూడా దానికి అగ్రీ చేస్తున్నామని చెప్పి మీరు పెట్టచ్చు, లేదా నో అని పెట్టచ్చు, అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ పాయింట్ అయితే ఇది, ప్లాన్ బి అనేది ఉంది. అది ఆన్ బేస్కి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ముందు దాన్ని దింపుతానని యాజ్ సార్ చెప్పుంటే బాగుండేది. అది చెప్పకుండా సడన్గా ఇప్పుడు వచ్చి ఆన్ పేస్లో కొంచెం ఈ ఎస్ఈసి కేసు హవా నడుస్తుంది కాబట్టి ఇప్పుడు మనం కొత్త బిజినెస్ ముందుకు ఇద్దాము, దాని తర్వాత మన పాత బిజినెస్ మన ఆన్ పేస్ని తెచ్చుకుందాం అనగానే మన ఫౌండర్స్కి చాలామందికి కన్ఫ్యూజ్లో పడడం జరిగిందన్నమాట. ఇది రియాలిటీ. ఓకేనా? కన్ఫ్యూజ్లో పడడం జరిగింది. మళ్ళీ కొత్త బిజినెస్ అంటున్నారు ఏంటండి అదండి ఇదండి అని. ఇప్పుడు మన యాజ్ సార్ కొత్త బిజినెస్ గురించి కూడా మనకి చెప్పింది కేవలం ఒక తెల్ల పేపర్ ఇచ్చారు అంతే. ప్రతి ఒక్కరికి కొత్త బిజినెస్ వస్తుందనేది మాత్రమే మనకు తెలుసు. ఆ కొత్త బిజినెస్ అనేది మళ్ళీ మనం ప్యాకేజీలు కట్టాలా లేదా, లేదంటే ఆ బిజినెస్ అనేది మన ఆన్ పేస్కు దానికి ఏమైనా లింక్ ఉంటుందా లేదా, మ్యాక్సిమం అయితే ఆన్ పేస్కు దానికి లింక్ ఉండదని మాత్రమే మనకి చెప్పడం జరిగిందన్నమాట. రియాలిటీ పరంగా సపరేట్ సపరేట్ అని చెప్పారు. ఎందుకంటే లింక్ ఉందనుకోండి ఆన్ పేస్కు ప్రాబ్లం వస్తే మళ్ళీ కొత్త బిజినెస్ కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి లింక్ అయితే మ్యాక్సిమం ఉండదు. కానీ కొత్త బిజినెస్లో కూడా మన ఆన్ పేస్ లాగే డిజిటల్ ప్రోడక్ట్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఉన్న ప్రోడక్ట్స్ని తెస్తానని చెప్పారు. అలాగే వాటి పేర్లు వేరే ఉండొచ్చు. నేను ఆల్రెడీ గతంలో ఒక 2 వారాల ముందు కూడా చెప్పాను. ఒకవేళ కొత్త బిజినెస్లో మనకి ఏమైనా ప్రోడక్ట్స్ వస్తే అది ఓ అనే అక్షరం స్టార్టింగ్ రాదు, అంటే ఓ కనెక్ట్, ఓ నెట్ అలా ఓ వస్తాయి కదా, ఓ అని స్టార్టింగ్ రాకుండా వేరే వేరే పేర్లతో రావడానికి ఇక్కడ అవకాశాలు అనేవి ఉన్నాయి. ఓకేనా, ఇది మీకు క్లియర్. ఇప్పుడు మనకు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది గతంలో మనం చిన్నగానే పరిగణించాం. అంటే ఎస్ఈసి కేసు అనేది చిన్నదేమో, అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదేమో, మన కంపెనీ చూసుకుంటుంది అనుకున్నాం. కంపెనీ నిజంగానే ఆ రకంగా చూసుకుంది. కానీ ఆ కేసు అనేది దాదాపు ఈ ఆగస్ట్ వస్తే 2 సంవత్సరాల దాకా అయినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. మీరు వికీపీడియా ఓపెన్ చేసినా సరే, అంటే ONPASSIVE అని కొట్టినప్పుడు వికీపీడియా అంటే ప్రపంచంలో ఏ హీరో ఏ హీరోయిన్ ఎవరి గురించి తెలుసుకోవాలన్నా వికీపీడియాలో మొత్తం అంతా కూడా వస్తుందండి మ్యాటర్. ఆ వికీపీడియాలో కూడా ఎస్ఈసి కేసు ఉంది, దీనివల్ల కొంచెం ఇబ్బంది ఉంది అని చెప్పి వాళ్ళు కూడా దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఎప్పుడు గతంలోనే 1 year back నేను కూడా గతంలో చూపించా. మీరందరూ నా డైలీ వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి. కొంతమంది వారంకో 10 రోజులకో నెలకో వీడియో చూడడం వచ్చి మన కామెంట్లు అడుగుతూ ఉంటారు అనమాట. అది సెకండరీ విషయం. కాబట్టి ఎస్ఈసి కేసు అనేది ఏంటంటే ఒక కంపెనీ అతను చెప్పిన ఏ అయితే వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాన్ని నిరూపించుకోకపోతే, అలాగే ఆ కంపెనీ పిరమిడ్ కానీ ఎంఎల్ఎం స్ట్రక్చర్ కానీ అయితే దాని మీద ఎస్ఈసి కేసు పడడానికి అవకాశం ఉంది. ఈ ఎస్ఈసి కేసు పడితే ఏం జరుగుతుందంటే ఆ కంపెనీ ఏదైతే ఉందో ఇప్పటిదాకా సంపాదించిన డబ్బుని గవర్నమెంట్ హోల్డ్లో పెడుతుందన్నమాట. అంటే గవర్నమెంట్ దగ్గర బ్లాక్లో ఉంటాయి. ఎప్పుడైతే ఎస్ఈసి కేసు పూర్తిగా రిమూవ్ అవుతుందో అప్పుడు మాత్రమే ఆ డబ్బు అనేది వెనక్కి వస్తుంది. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఒకవేళ ఎస్ఈసి కేసు ప్రూవ్ అయిందనుకోండి, జీవితంలో ఆ వ్యక్తి ఏ కంపెనీ కూడా పెట్టలేడు, అలాగే జైలుకు కూడా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మీరు గమనించాల్సిన పాయింట్. ఇప్పుడు మనకు గుడ్ న్యూస్ ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది ఫైనల్ హీరింగ్ వచ్చింది. ఎందుకంటే మన కంపెనీ 2022కు ముందే ఎంఎల్ఎం స్ట్రక్చర్లోంచి బయటకు వచ్చింది తెలివిగా. ఓకేనా, ఎంఎల్ఎం స్ట్రక్చర్లోంచి బయటకు వచ్చింది కాబట్టి మన కంపెనీ అనేది పర్ఫెక్ట్గా ముందుకు వెళ్ళింది. ఆ రకంగానే ఎస్ఈసి కేసు గెలవడానికి అయితే ఫైనల్ హీరింగ్కి వచ్చింది. ఇది కూడా మనకి మే 7 లోపే తెలియడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, ఎస్ఈసి కేసుకి సంబంధించి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఎస్ఈసి కేసు అన్నది మనకు డబ్బులు ఇస్తేనే మన యాస్ సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు. కాబట్టి ఎస్ఈసి కేసు అవ్వగానే మనకి డబ్బులు అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ డబ్బులు ఎంత ఇస్తారు, ఈ డౌట్ కూడా మీకు ఉంది. 50 మిలియన్ ఒకటి, 30 మిలియన్ ఒకటి అంటున్నారు కదా, మనకు మొత్తం మీద 80 మిలియన్ అనుకుంటున్నారు మీరు. కానీ రియాలిటీ పరంగా మన యాస్ సార్ చెప్పింది ఏంటంటే కేవలం 30 మిలియన్స్ డాలర్స్ మాత్రమే మీకు కమిషన్ కింద వస్తుంది అన్నట్టు. 30 మిలియన్ డాలర్స్ అంటే మన భాషలో మనం చెప్పుకోవాలంటే దాదాపు 3 కోట్ల డాలర్స్ అన్నమాట. అంటే 3 కోట్ల డాలర్స్ మన ఇండియన్ కరెన్సీలో మనం లెక్కేసుకున్నట్టయితే 258 కోట్ల రూపాయలు. ఓకేనా, 258 కోట్ల రూపాయలు. మీరు కావాలంటే క్యాలిక్యులేషన్స్ కూడా చేసుకోవచ్చు. డాలర్ రేట్ అటు ఇటు ఫ్లెక్చువేట్ అవుతుంది కాబట్టి కొంచెం అమౌంట్ కిందకి పైకి వెళ్తుంది. ఈ అమౌంట్ అనేది మనకి కమిషన్ కింద ఇస్తున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి కొత్త బిజినెస్ అనేది ఇచ్చేటప్పుడు, అంటే మనకి కొత్త బిజినెస్ ప్లాన్ ఏదైతే ఉందో మనకి ఇచ్చేటప్పుడు, అంటే ఇచ్చే ముందు కానివ్వండి, మన యాస్ సారు మనకి కమిషన్ అనేది ముందుగా ఇస్తానన్నట్టుగా మొన్న వెబినార్లో చెప్పారు, మీరు వినే ఉంటారు. కాబట్టి ఈ 30 మిలియన్స్ మాత్రమే ఇస్తారా లేకపోతే 50 + 30 80 మిలియన్స్ ఇస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ మాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక 30 మిలియన్ డాలర్స్ ఫౌండర్స్ అందరికీ, అంటే టీం ఉన్న వాళ్ళకి కానివ్వండి, టీం లేని వాళ్ళకి కానివ్వండి, అందరికీ ఇచ్చినట్టయితే సుమారు మన ఇండియాలో ప్యాకేజీలు కట్టిన వాళ్ళు ఒక 7 లక్షలు అనుకుందాం. ఎగ్జాంపుల్కి ఒక 7 లక్షల మంది ప్యాకేజీలు కట్టిన వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ప్యాకేజీ కట్టిన వాళ్ళ గురించి మన వేస్తారు తర్వాత చెప్తారు, అది మనకు తెలియదు కాబట్టి కట్టిన వాళ్ళ గురించి క్యాజువల్గా మాట్లాడుకుందాం, మనకు ఒక క్లారిటీ రావాలి కాబట్టి. ఇప్పుడు 7 లక్షల మందికి ఈ అమౌంట్ని పంచితే, అంటే ప్రతి ఒక్కరికి ప్యాకేజీ కట్టిన వాళ్ళకి, అదే ప్యాకేజీ కట్టిన వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ మొత్తం పంచితే కేవలం ఒక్కొక్క మనిషికి 3,630 రూపాయలు, సారీ 3,685 రూపాయలు మాత్రమే రావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ 285 కోట్లు. అందరూ ఏమనుకుంటున్నారంటే 30 మిలియన్ డాలర్స్ అనుకోకుండా ఒక్కొక్కరికి లక్షల్లో వస్తుందని క్యాజువల్గా థింక్ చేశారు. బట్ రియాలిటీ పరంగా మనం చూసుకున్నట్టయితే 30 మిలియన్ డాలర్స్ అంటే కేవలం 3 కోట్ల డాలర్లు మాత్రమే. 3 కోట్ల డాలర్లు అంటే కేవలం మనకు వచ్చేది సింగిల్కి, అంటే ఒక 7 లక్షల మందికి మనం విభజిస్తే ఒక్కొక్క మనిషికి వచ్చేది 3,685 రూపాయలు మాత్రమే. లేదండి అంతకాదు మొత్తం కలిపిస్తారు అనుకున్నట్టయితే, అంటే 80 మిలియన్స్ కదా మొత్తం మీద, 50 + 30 80 మిలియన్స్ మొత్తం లెక్కేసుకున్నా 7 లక్షల మందికి మనం క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేది 9,828 రూపాయలు మాత్రమే. అంటే 10,000 అనుకోండి ఎగ్జాంపుల్కి, 10,000 రూపాయల దాకా పంచితే, అంటే యాజ్ సార్ పంచితే రావడానికి ఛాన్స్ ఉంది. అదేంటంటే అంతేనా అన్నట్టు మనం ఇక్కడ అన్నట్టయితే ఇక్కడ ఇంకోటి గమనించాలండి, మనం ప్యాకేజీ కట్టిన వాళ్ళు $143తో ప్యాకేజీ కట్టిన వాళ్ళకన్నా $93తో ప్యాకేజీ కట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఇక్కడ. ఆ రకంగా చూసుకున్నట్టయితే మ్యాక్సిమం ప్యాకేజీ కట్టిన డబ్బులైనా సరే మనకి వెనక్కి వస్తేనే ఆనందపడచ్చు. ఎప్పుడు మన యాజ్ సార్ ఆ 50 + 30 కలిపి ఇస్తానన్నప్పుడు. లేదా ఇక్కడ రెండోది ఉంది, అంటే ఆయన 3 స్టెప్స్ అనుకుంటున్నాను నేను నా పర్సనల్గా. ఈ 3 స్టెప్స్లో ఏదో ఒకటి వస్తే హ్యాపీ, రాకపోతే మాత్రం కొంచెం ఇబ్బంది. ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన అమౌంట్ మనకి రీఫండ్ వేసి, అంటే మనం ఏదైతే అమౌంట్లు కట్టామో ఆ అమౌంట్ ఈ ఎస్ఈసి కేసు పూర్తయిన తర్వాత మన అమౌంట్లు మన బ్యాంకులకి రీఫండ్ వేస్తే ఆ డబ్బులతో మనం కొత్త కంపెనీలో పెట్టుబడి పెట్టాలా లేదా అన్నది ఆలోచించుకోవడం ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏదైతే కంపెనీ దగ్గర ఉన్న ఈ అమౌంట్ ఉందో, ఈ 30 + 50 అమౌంట్ ఉందో, ఈ అమౌంట్ మన చేతికి ఇవ్వకుండా కొత్త బిజినెస్లో డైరెక్ట్గా మన యాసరే పెట్టుబడి పెట్టించి ఆ బిజినెస్ అనేది మనకి రన్ అయ్యే విధంగా చేయడం. అప్పుడు మనం ప్యాకేజీ కట్టాల్సిన అవసరం లేదుగా, ఓకేనా, ఇలా చేయడం. నెంబర్ 3 ఏంటంటే మన అమౌంట్లు మనకి ఇచ్చి కొత్త బిజినెస్లో కూడా మనకి ఆపర్చునిటీ అనేది ఫ్రీగా ఇవ్వడం, ఓకేనా, ఫ్రీగా ఇవ్వడం. ఈ మూడిట్లో ఏది జరిగినా మనకి మంచిదే. అలా కాకుండా ఇక్కడ డబ్బులు అమౌంట్ మనకి బ్యాక్ రాకుండా మళ్ళీ సపరేట్గా కొత్త బిజినెస్లో డబ్బులు పెట్టాలంటే అప్పుడు మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం అన్నమాట, ఎప్పుడు అది ఆయన చెప్పినప్పుడు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాజ్ సార్ ఎక్కడ కూడా కొత్త బిజినెస్లో డబ్బులు పెట్టండి అనేది పూర్తిగా క్లారిటీగా ఏ వీడియోలో కూడా చెప్పలేదు, అంటే ఏ యొక్క లైవ్ వెబినార్లో కూడా చెప్పలే. నిన్న dhillon sir నుంచి పర్సనల్గా ఒక వాయిస్ అనేది గ్రూపుల్లో వచ్చిందండి. అది మన వాట్సాప్ ఛానల్లోనూ అలాగే మన టెలిగ్రామ్లో కూడా నేను పెడతాను. దానికి సంబంధించిన లింక్స్ అయితే కింద ఉన్నాయి. ఎందుకంటే నేను చాలా బాధపడుతున్నాను అనమాట. నేను చెప్పింది ఫౌండర్స్ అర్థం చేసుకోలేదు. కొంతమంది అయితే నాకు ఫోన్లు చేసి మరీ చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. బూతులు మాట్లాడడం అనేది పెద్ద విషయం కాదు, నేను కూడా పంజాబీ భాషలో మాట్లాడగలను. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇండియన్ ఫౌండర్స్కి కొద్దిగా ఇంగ్లీష్ అర్థం కావట్లేదు. యాస్ సార్ నుంచి క్వశ్చన్స్ కూడా నేనే మీ గురించి క్వశ్చన్స్ యాస్ సార్ని అడిగి కొన్ని విషయాలపై క్లారిటీ ఇచ్చాను అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఇక్కడ ఆయన అడిగిన క్వశ్చన్స్ ఏంటి, టీం ఉన్న వాళ్ళ పరిస్థితి అంటే టీములు తెచ్చుకున్నారు కదా, మరి ఆన్ పేస్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్త కంపెనీ ఏంటి అంటే యాస్ సార్ చెప్పారు ఆల్రెడీ దాని గురించి. ఖచ్చితంగా లీడర్స్ అందరిని కూర్చోబెట్టి దాని గురించి మాట్లాడదామని చెప్పారు ఒకటి. రెండోది ఏంటంటే ఈ ప్యాకేజీలు కట్టాలా లేదంటే ఇంకా దాని గురించి ఎటువంటి క్లారిఫికేషన్ లేదు. కానీ ఇక్కడ ఒకటి మాత్రం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆన్పేసివ్ కంపెనీ అనేది మనకి పాతది, మనకి రన్నింగ్లో ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. ఆన్పేసివ్ కంపెనీ మూసేయలేదు, ఇది గమనించాలి. చాలామంది ఆన్పేసివ్ కంపెనీ మూసేశారన్నారు, ఇక్కడ యాస్ సార్ ఎక్కడ మూసేయలేదు అనే చెప్తున్నారు 100 సార్లు కూడా. ఆన్పేసివ్ కంపెనీ మూసేయలేదు, కానీ ఆన్పేసివ్ కంపెనీ నుంచి మనం డబ్బులు తెచ్చుకొని ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందని ఒక ఆలోచన వల్ల వేరే కంపెనీ తెచ్చి దాని నుంచి ముందుకు జరపాలి కంపెనీని ప్లాన్ వేయడం జరిగింది. ఆ రకంగా ఇప్పుడు కొత్త కంపెనీ తెస్తున్నారు, దాని ద్వారా మనం ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఇందులో కూడా ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా కొత్త కంపెనీలో జాయిన్ అవ్వాలా అవ్వకూడదు అనేది మన ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఇక్కడ మనకి కొన్ని విషయాలపై పూర్తి క్లారిటీ అనేది రాలేదండి. ఆ పూర్తి క్లారిటీ అనేది కేవలం యాస్ సార్ మాత్రమే ఇవ్వగలరు, ఓకేనా. కేవలం ఇప్పుడు ఇది చెప్పిన పాయింట్స్ అన్ని కూడా నేను అనాలిసిస్ చేసినవి, నేను అనుకుంటున్నా మాత్రం మీకు చెప్పాను. దీంట్లో మీరు అగ్రి అంటే మీరు చెప్పినవన్నీ అదేవిధంగా జరగడానికి అవకాశం ఉంది అనుకున్నట్టయితే ఎస్ అని చెప్పండి, లేదు ఆ విధంగా జరగదు అనుకుంటే నో అని పెట్టండి, నో ప్రాబ్లం, ఓకేనా. నాకు కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి మన కొత్త బిజినెస్ ప్లాన్లో అయితే మనకు ఫ్రీగా సబ్స్క్రిప్షన్ మన యాస్ సార్ ఇస్తే హ్యాపీ, లేదా <clears throat> మన డబ్బులు మనకు వెనక్కి ఇచ్చి ఆ డబ్బులతో కట్టుకోమంటే కావాల్సిన వాళ్ళు కట్టుకుంటారు, లేని వాళ్ళు కట్టుకోరు. ఎందుకంటే ఎంతో కొంత అమౌంట్ మన రీఫండ్ అయింది కాబట్టి నో ప్రాబ్లం. ఎందుకంటే 1-2 ఐడీలు తీసుకున్న వాళ్ళు కాదండి, కొంతమంది 50 ఐడీలు 100 ఐడీలు కూడా ప్యాకేజీలు కట్టిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కొన్ని లక్షల అమౌంట్ అనేవి ఖర్చు అయిందన్నమాట. వాళ్ళకి వాళ్ళ అమౌంట్ వచ్చినా సరే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితి, ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళు కొంచెం ఇబ్బందులు ఉన్నారు కాబట్టి, ఓకేనా. రియాలిటీ పరంగా మాట్లాడుతున్నాను అంతే. నెంబర్ 3 ఏంటంటే మనకి అమౌంట్లు చేతికి ఇవ్వకుండా అదే అమౌంట్లతో ఆటోమేటిక్గా కొత్త బిజినెస్ ప్లాన్ ఓపెన్ చేయించి దాని ద్వారా మనకి ఎంతో కొంత కమిషన్ త్వరగా ఇచ్చేయడానికి అవకాశం కల్పించడం, ఓకేనా. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసి దాని ద్వారా మనకి ఏదో రకంగా అవకాశం కల్పించడం అన్నమాట ఇది. కాబట్టి నేను dhillon sir వాయిస్లో చాలా బాధపడుతూ ఆయన అయితే మాట్లాడడం జరిగిందండి. ఇంకపై నేనైతే ఎటువంటి వాయిస్లు ఎటువంటి ఇన్ఫర్మేషను ఇండియన్ ఫౌండర్స్కి అయితే ఇవ్వను అని అయితే చెప్పారు. ఎందుకంటే ఆన్పేసివ్ గురించి ఎవరు కూడా టెన్షన్ పడలేదు, మన ఫౌండర్స్ టెన్షన్ పడినంత విధంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఆన్పేసివ్ ఎలాంటిదని. అలాగే యాస్ సార్ చెప్పిన ప్రతి దానికి అందరూ అగ్రీగా ఉన్నారు. కానీ మన ఇండియన్ ఫౌండర్స్ ఒక పక్క యాస్ సార్ని ఒక పక్క నన్ను ఇద్దరిని కూడా తిడతా ఉన్నారు. కాబట్టి నేను ఇకపై ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వనని చాలా బాధాకరంగా మాట్లాడడం జరిగింది. అది యూట్యూబ్లో చెప్పొద్దు దాని గురించి అని చెప్పారు కాబట్టి నేను కూడా పూర్తిగా దాని గురించి చెప్పట్లా. కాబట్టి హిందీ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నా టెలిగ్రామ్ ఛానల్లోను వాట్సాప్ ఛానల్లోను dhillon sir voice అనేది పెడతాను, మీరు అందులోకి వెళ్ళి ఆ వాయిస్లో ఆయన ఏం చెప్పారు అనేది వినొచ్చు అన్నమాట. ఓకేనండి, మీరు నేను క్లారిటీగా మ్యాక్సిమం మీ అందరికీ అర్థమయ్యే విధంగానే చెప్పాను అనుకుంటున్నాను. నా మైండ్లో ఉన్నదైతే ఇది. ఎస్ఈసి కేసు క్లోజ్ అవగానే మన కమిషన్లు ఇవ్వడం, ఆ కమిషన్లు కూడా కొన్ని డౌట్స్, ఇంకో డౌట్ కూడా నాకు కూడా ఉంది. ఈ కమిషన్లు అందరికీ ప్యాకేజీలు కట్టిన వాళ్ళందరికీ ఇస్తారా, లేదా ఎవరైతే విత్డ్రాలు పెట్టుకున్నారో వాళ్ళకి మాత్రం ఇస్తారా, ఇది ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. అంటే 30 మిలియన్లు అనేది కమిషన్ విత్డ్రాలు పెట్టుకున్న వాళ్ళకి 50 మిలియన్స్ అనేది అందరికీ కల్పిస్తారా అనేది కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ కూడా ఇంకా పూర్తిగా క్లారిటీ రావాలి. అందుకే నేను మీరు అడిగిన క్వశ్చన్స్ అడగడం ఎంతసేపు అంటే నేను కూడా 100 క్వశ్చన్లు మిమ్మల్ని అడుగుతా. ఆన్సర్లు మీ దగ్గర లేనప్పుడు చెప్పలేం కదా, ఆన్సర్ లేనప్పుడు లేదన్నట్టుగా ఉండడమే మంచిది. కాబట్టి నేను మ్యాక్సిమం క్వశ్చన్స్ అన్నీ చదివాను. ఇప్పుడు నాకు అర్థమైన విధంగా, నేను అర్థం చేసుకున్న విధంగా అయితే ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా మనకి సపోర్ట్ ఇస్తే బాగుంటుంది అన్నది ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పాను. మీరు ఒకవేళ అగ్రి అనుకుంటే ఖచ్చితంగా ఎస్ మీరు చెప్పినవన్నీ కూడా బాగున్నాయి, ఈ రకంగా చేస్తే బాగుంటుంది అన్నట్టయితే ఎస్ అని పెట్టండి. లేదు ఈ రకంగా చేస్తే బాగోదు అనుకున్న వాళ్ళు నో అని పెట్టండి, మీ ఇంట్రెస్ట్ బట్టి. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే మిగతా వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను అనాలిసిస్ చేసి మాత్రమే మీకు చెప్పాను. కాబట్టి మీ డౌట్లకు మ్యాక్సిమం క్లారిటీ వచ్చాయి అనుకుంటున్నాను. ప్రశ్న అడగడం ఈజీనేనండి, 100 ప్రశ్నలు నేను అడుగుతాను, కానీ సమాధానాలు ఇవ్వడం చాలా చాలా కష్టం. ఆ సమాధానాలు ఇవ్వాలంటే ముందుగా వెరిఫికేషన్ చేసుకోవాలి. ఓకేనా? ఇదొకటి. ఇంకో పాయింట్ ఏంటంటే అవి మిగతా విషయాలు కూడా కొన్ని ఉన్నాయి, అవి మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పటికే వీడియో లెంత్ అయింది కాబట్టి. కొంతమంది ఉన్నారు, వాళ్ళు ప్రతిసారి మనం ఎన్నిసార్లు చెప్పినా, అంటే మనం కాదు కంపెనీ చెప్పినా సరే వాళ్ళు వినరన్నమాట. ఓన్గా డేట్లు టైర్లు చెప్పుకుంటూ ఉంటూ ఉంటారు. కొంతమంది హడావిడి చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాట్సాప్లో చూసి చెప్పే బ్యాచ్ కూడా కొంతమంది ఉన్నారు.